అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక మంచి విషయం మీద, మన ఆడవాళ్ళందరికీ ఎంతో పనికొచ్చే ఒక పొదుపు విషయం మీద మాట్లాడుకుందాం అనుకుంటాను. ఎప్పుడు కూడా దేవుళ్ళు, పూజలు, కథలు ఇవన్నీ కదా ఇప్పటి వరకు చెప్పుకున్నాం. అయితే ఈరోజు కొత్తగా పొదుపు అన్న దాని మీద మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఇది నేను చేసిన, అప్లై చేసిన ఒక ఫార్ములాని మీలో చాలామంది ఆడవాళ్ళకిలో కొంతమందికైనా ఉపయోగపడుతుందేమో అని ఒక ఉద్దేశంతో. అయితే ఇది అందరూ ఫార్ములాని మంచిదంటారని అనుకోవట్లేదు, ఎందుకంటే కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అయితే నాకు నచ్చిన ఒక ఈ ఫార్ములాని మీ అందరికీ షేర్ చేయాలని ఎందుకు అనిపించిందండి, అందుకే షేర్ చేసుకుంటున్నాను. అయితే ఏంటి ఆ ఫార్ములా అంటే, మనం ఎంత డబ్బున్న వాళ్ళమైనా, మిడిల్ క్లాస్ వాళ్ళమైనా, ఈ మనం ఏదైనా ఒక అమౌంట్ మనకు వచ్చింది అనేటప్పటికీ ఎక్కువ అమౌంట్ ఉంటే స్థలాలు, ఇల్లు ఏదో కొనుక్కోవాలనుకుంటారు. అయితే తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు ఏం చేయాలనుకుంటారు? మ్యాక్సిమం గోల్డే కొనాలనుకుంటారు కదండి. గోల్డ్ అన్నది మనకి అది అన్ని వేళలా కూడా కాపాడేది. ఎందుకంటే ఇప్పుడు స్థలాలు, భూములు, ఇల్లులు ఇవన్నీ కొన్నామంటే అది మనకి ఇప్పుడు ఏదైనా అర్జెంట్ అమౌంట్ కావాలి, ఒక ప్రాబ్లంలో ఉన్నాం, ఆ ప్రాబ్లం క్లియర్ చేయడానికి అమౌంట్ అర్జెంట్ కావాలి, కొంత అమౌంట్ కావాలి అనుకున్నప్పుడు ఇల్లు, స్థలాలు అన్నది మనం అమ్మలేము, వాటి నుంచి డబ్బులు తెచ్చుకోలేము. కానీ ఒక గోల్డ్ అయితే మన ఇంట్లో ఉంటే గోల్డ్ని వెంటనే పెట్టి ఇమీడియట్గా మనం క్యాష్ అనేది తెచ్చుకోగలము, ఆ ప్రాబ్లం నుంచి బయటపడగలం. అయితే మిడిల్ క్లాసు అనేటప్పటికీ మనందరికీ ఎంతో కొంత కొద్దిగులో కొద్దిగైనా గోల్డ్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఎంత మిడిల్ క్లాస్ అయినా గోల్డ్ కొనాలనే ఒక ఆశ అని అందరికీ ఉంటుంది. గోల్డ్ కూడా ఏదో ఒక రకంగా కొనుక్కుంటూ ఉంటాం. అయితే ఆ గోల్డ్ని మనం సమస్యలు వచ్చేటప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు నెలవారీ కానీ మూడు నెలలు, ఐదు నెలలకి ఇలా మనం ఎప్పుడైనా గోల్డ్ పెట్టి అమౌంట్ తెచ్చుకోవడం, ఏదైనా మనకు ఒక ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అయితే ఇదే ప్రాబ్లం మనందరం ఫేస్ చేస్తాం, నేను కూడా ఫేస్ చేస్తున్నాం. అయితే నేను ఈ ప్రాబ్లంలోంచి, అంటే ప్రతి మనం అప్పుడప్పుడు గోల్డ్ పెట్టే ప్రతిసారి గోల్డ్ పెట్టేయడం వల్ల మనం ఏం లాభం పొందుతున్నామని కూడా ఆలోచించాలి. అయితే గోల్డ్ పెట్టడం అంతవరకు మన సమస్య తీర్చుకోవడం వరకు రైటే. అయితే ఈ గోల్డ్ పెట్టి కూడా మనం ఒక అప్పు చేస్తున్న అప్పులోంచి లాభం పొందేది ఎలాగాని ఆలోచించానండి. లాభం పొందేది ఎలాగా అంటే అక్కడ బ్యాంక్ నుంచి కాదండి, మన డబ్బుల నుంచి మనం లాభం ఎలా పొందాలి అని, అంతే. అయితే పత్తిని మనం కొన్ని సంవత్సరాలు అయితే ఇలాగే గోల్డ్ పెట్టుకోవడం, డబ్బులు తెచ్చుకోవడం, మళ్ళీ గోల్డ్ ఇడిపించుకోవడం, మళ్ళీ గోల్డ్ పెట్టుకోవడం, ఇదే సాగింది. అయితే ఒక టూ ఇయర్స్ నుంచి నా ఆలోచన అనేది కొద్దిగా మార్చుకున్నాం. అయితే ఇది మన అక్క మనకు నచ్చింది అనేది మన హస్బెండ్కి నచ్చాలని రూల్ కూడా లేదు కదా. అయితే ఫస్ట్లో మా వారికి కూడా నచ్చలేదు, కానీ తర్వాత తర్వాత తనకి కూడా ఇంట్రెస్ట్ వచ్చింది ఇలా చేయడం వల్ల. అయితే నేను ఏ అప్లై చేశాను అనేది చెప్తానండి. అయితే మనం గోల్డ్ పెట్టేటప్పుడు ఇంత అమౌంట్ అని తీసుకుంటాం. అయితే ఒక ఫిఫ్టీ థౌజండ్ మనకి ఇప్పుడు కావాలి, ఒక ప్రాబ్లం నుంచి బయటపడాలి, ఫిఫ్టీ థౌజండ్ ఇలా కావాలి. ఇప్పుడు మనం గోల్డ్ పట్టుకెళ్ళింది ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయినా సిక్స్టీ థౌజండ్ అయినా వస్తుంది అనుకోండి, మామూలు సపోజ్గా చెప్తున్నాను. ఆ వచ్చిన అమౌంట్లోని మనకు సమస్యకి ఫిఫ్టీ థౌజండ్ కావాలి, ఇప్పుడు మనకి సిక్స్టీ థౌజండ్ వచ్చింది. అయితే ఇందులో మనం మనకి ఇంకా ఇది ఒక్కటే ప్రాబ్లం ఉండదు కదండి, మధ్యలో ఇంకా ఏం కొన్ని ఉంటాయి చిన్న చిన్నవి. అయితే ఈ మొత్తం అమౌంట్ని మనం అందులో ఫిఫ్టీ థౌజండ్ తీసేగా అందులో టెన్ థౌజండ్ ఉంటుంది కదా. అయితే టెన్ థౌజండ్ మనకు ఇంకా మిగతా ఖర్చులకు ఉంచేగా ఇంకా ఫైవ్ థౌజండ్ ఉంటుంది కదా. ఆ ఫైవ్ థౌజండ్ని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇది మనం కష్టంగా తీసుకున్న, ఇది మనకి ఇబ్బంది కలిగించిన, ఇప్పుడు మనకి ఏదో ఒక ఇంకో సమస్యకి పనికి వస్తుంది కదా అని ఉంచుకున్నా కాకుండా కొద్ది కష్టంగా అనిపించినా కూడా ఆ అమౌంట్ అనేది ఫైవ్ థౌజండ్ అనేది ఒక వస్తువు పెడుతున్నామంటే ఆ వస్తువులో మినిమంలో మినిమం ఫైవ్ థౌజండ్ అయినా పక్కన పెట్టేలా చూసుకోవాలి. అయితే పక్కన పెట్టే డబ్బులు అంటే అనేది చేతిలో ఒక రెండు మూడు రోజులు ఉంచగలం, ఎక్కువ రోజులు అనేది ఉంచలేం. అది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో, ఎందుకంటే ఏదో ఒక రూపంలో మనకి ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుంటుంది, దేనికంటే ఖర్చు పెడుతూ ఉంటాం. అయితే ఆ పెట్టిన వెంటనే అంటే బంగారం పెట్టామని బాధ కలిగిన కలిగినప్పుడే ఈ ఫైవ్ థౌజండ్ తోటి మనకి ఎంత గోల్డ్ అయితే, అంటే ఒక గ్రామ్ వస్తే గ్రామున్నర వస్తే ఎంత గోల్డ్ అయితే వస్తే అంత గోల్డ్ని కొనేసి ఉంచేయాలి. ఉంచినప్పుడే ఆ డబ్బులు అనేది మనం మళ్ళీ ఖర్చు పెట్టము, ఆ డబ్బులు అనేది మనకి అక్కడ ఉంటుంది. ఇంకోటి గోల్డ్ పెట్టామనే బాధతో పాటు గోల్డ్ మళ్ళీ కొ కొద్దిగైనా కొన్నామని చిన్న సాటిస్ఫై కూడా ఉంటుంది. ఇలా ఇది అప్లై చేయడం అలా మనం ఫిఫ్టీ థౌజండే కదా వన్ ల్యాక్ పెడుతుంటాం. అలా వన్ ల్యాక్ పెట్టేటప్పుడు మనకు మిగలగలిగితే టెన్ థౌజండ్ అనేది పక్కన పెట్టి ఓ రెండు గ్రాములు కొనుక్కోవచ్చు. లేదు ఫైవ్ థౌజండే తీయగలము, మనకి టెన్ థౌజండ్ తీస్తే మళ్ళీ మిగతా సమస్య మనం తీర్చుకోలేము అనుకున్నప్పుడు ఫైవ్ థౌజండ్ తీయాలి. ఇలా ప్రతిసారి ఇలా ఫైవ్ థౌజండ్ అనేది మనం పక్కన పెట్టుకోవడం వల్ల ఇది పెద్ద అమౌంట్ కూడా కాదు కదండి. ఇది ఇలాంటి సేవింగ్ చేయడం వల్ల ఆడవాళ్ళు ఈ మనం మన ఇంట్లోని రేపొద్దున మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా మన ఆడపిల్లల పరంగా మనం ప్రత్యేకంగా ఒక పొదుపు చేయాలంటే ఇలాగా ఇబ్బందులు పడుతున్నాం పొదుపు చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఈ విధంగా అయినా పొదుపు చేయగలిగితే మనం ఎంతలో ఎంత సేవ్ అవుతామని నాకు చిన్న ఉద్దేశం అండి. ఇది నేను అప్లై చేశాను టూ ఇయర్స్ నుంచి. అయితే నాకైతే సక్సెస్ ఫస్ట్లో మా ఆయనకి ఇష్టం లేదు, ఇలా అంటే ఫైవ్ థౌజండ్ తక్కువ వస్తే మళ్ళీ ఫైవ్ థౌజండ్ విడిపించేటప్పుడు కూడా మనమే కట్టాలంటే ఇంత అమౌంట్ అనేది సెట్ చేయగలుగుతున్నాం, ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా మనం సెట్ చేసి కూడబెట్టి అనేది విడిపించలేమండి. ఈ చిన్న లాజిక్ అనేది మనం ఆలోచించి ఇలా సేవ్ చేస్తూ ఉంటే ఇది మనం ఇద్దరం కలిపి సేవ్ చేసినట్లయితే అది బాగా అప్లై అవుతుందండి. నెక్స్ట్ నుంచి ఇప్పుడు ఫైవ్ థౌజండ్ తీసిన వాళ్ళు నెక్స్ట్ టెన్ థౌజండ్ కూడా మిగిల్చి ఆ గోల్డ్ కొనడానికి ఆలోచన వస్తుంటుంది. ఇలా చేయడం వల్ల రేపొద్దున మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా ఆడపిల్లల పరంగా సేవ్ అవుతాం. నెక్స్ట్ ఈ ఇప్పుడు సేవ్ చేసిన గోల్డ్ మరి ఇంకొక కష్టానికి కూడా మనల్ని ఆదుకుంటుంది. అయితే ఈ ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఇలాంటి చిన్న చిన్న పొదుపులు చేయగలిగినప్పుడే మనం ఇంట్లోని ఆర్థికంగా కొద్దిగైనా పురోగతిని మనం పొందగలం. అయితే ప్రతిసారి మనం సేవ్ చేయాలి, ఏదో ఒక పరంగా మనం పెట్టుకోవాలి అంటే కొందరికి అవ్వకపోవచ్చు, అది వీలు కాకపోవచ్చు. అయితే అన్ని వేళ అన్నిసార్లు కూడా ఇలా జరుగుతుందని కూడా చెప్పలేము. కాకపోతే అయిన ప్రతిసారి అయినా మనం ఇలా చేయగలిగితే కొంతలో కొంతైనా మనం సేవ్ అవుతాం కదా. మనం మన ఫ్యామిలీకి ఇది రేపు పొద్దున మళ్ళీ కూడా ఏదో ఒక విధంగా పనికొస్తుంది కదా. కాబట్టి ఆ విధంగా ఆలోచిస్తే అన్ని కుటుంబాలకి ఎంతో బాగుంటుందేమో ఇలాంటి ఆలోచనలు అనేసి నాకు చిన్న ఆలోచనతో ఈ వీడియో అనేది నేను చేయాలనుకుంటున్నానండి. అయితే నేను ఎంత గోల్డ్ కొన్నాను, ఎంత ఎంత సేవ్ చేశాను అన్నది వీడియో ఎంతమందికి ఉపయోగపడిందో అన్నది తెలిసిన తర్వాత మీ అందరికీ చెప్తానండి. అయితే మీ అందరికీ ఇది నచ్చితే అప్లై చేయండి, నచ్చకపోతే క్షమించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.